సిక్స్ ట్రైనింగ్ కంప్లీట్ చేసుకుని నైన్టీ సెవెన్ తహసీల్దార్ అయ్యేటప్పుడు నేను ఎట్లా కూర్చుంటే సీనియర్ తహసీల్దార్స్ ఉండేవారు ఏదైనా కలెక్టరేట్ని సోపనెట్ గారో ఎవరో చెప్పారు బ్యా ఎక్స్పీరియన్స్ ఉంది ఇష్యూస్ ట్యాక్స్ ట్యాక్స్ రూల్స్ ఇంకా ఏమైనా ఉన్నా నేను చూసుకుంటాము అని చెప్పి హరి అని చెప్పి టార్గెట్ చెప్పేసి వెళితేవారు కానీ ఇప్పుడు నేను ఏంటంటే పీరియడ్ వస్తాను ఎలక్షన్స్ చూస్తే నా సర్వీస్లో ప్రతి స్కూల్ ఫీడింగ్ అయితే ప్రతిదీ ఒక షాప్ అనుకున్న లేకపోతే దొరకచ్చు కానీ అన్నిసార్లు ఈ సపోర్ట్ అనేది దొరకలేదు ఇది దయచేసి మనం దృష్టిలో పెట్టుకోవచ్చు ముఖ్యంగా భవిష్యత్తు ఉన్న a p l i k a

సో నా నాలుగు ఒక పాయింట్ దగ్గర ఏంటంటే ఒక స్టైపోతాడు అక్కడ క్లియర్ కావాల్సిందే నాలుగు పుస్తకాలు తయారేయాలి వాళ్ళకి డైరెక్ట్గా రావాలి ముందు ముందు నెక్స్ట్ స్టెప్ వెళ్ళిపోవడం తర్వాత చూడొచ్చు అనేది టైం చాలా చాలా ఫాస్ట్గా వెళ్ళిపోవడం మళ్ళీ ఇంకొంచెం ఫస్ట్ లావణ్య ఎలా ఎండ్రూ చేయాలి అలా ఎండ్రూ చేయకూడదు ఆ డిస్కషన్ దగ్గర లావణ్య చాలా ఆఫ్ చేశాను అనేది వాళ్ళు చెప్తారు

కానీ ఇప్పుడు ఏంటంటే అయ్యిందంటే ఆఫర్ కేటెర్ అన్ని ఎలక్షన్స్ చూస్తే నా సర్వీస్లో గతది స్కూల్ ఫీడింగ్ అయిపోయినాయి ప్రతిదీ ఒక వర్క్ షాప్ పదిహేన లేకపోతే దొరకనొచ్చు కానీ అన్ని సార్లు ఈ సపోర్ట్ అనేది దొరకలేదు ఈ డైస్ మనం దృష్టిలో పెట్టుకో ముఖ్యంగా భవిష్యత్తు పట్టణ సో దానికి వచ్చిన వచ్చినటువంటి పెద్దలు ఎస్పి గారు జేసీ గారు సబ్ కలెక్టర్ ప్రెక్టర్ సరే నెక్స్ట్ ఒక ప్రాబ్లం ఉండి రీపోలింగ్ అవుతే దైస్ గాన్ వేస్టెడ్ సో ఐ డోంట్ వాంట్ టేక్ ఎ ఛాన్స్ సో ప్రతి ఒక్క విషయం కూడా అట్లీస్ మన సైడ్ నుంచి మనం కాంట్రిబ్యూట్ చేసిన విషయంలో కరెక్ట్గా జరిగిపోతే రిమైనింగ్ ఇష్యూస్ లీవ్ టు ద గాడ్ ఎందుకంటే అన్ని ఐ విల్ నాట్ టేక్ ఆల్ క్రెడిట్స్ అన్ని నా లీడర్షిప్లో జరిగింది నా లీడర్ జరిగింది అంటే ఐ వుడ్ సే మనం చేసిన ప్రయత్నం సో ట్వంటీ థర్టీ పర్సెంటేజ్ సో సెవెంటీ ఎయిటీ పర్సెంటేజెస్ అబౌట్ అవర్ గుడ్ విల్ మీ ప్రయత్నము అండ్ గాడ్స్ విల్ సో ఎందుకంటే మన చేయలో ఉంటున్న కంట్రోల్ అబౌట్ ఎటెన్ ప్రాసెస్ ఇస్ వెరీ లిమిటెడ్ బికాస్ ఆర్ నాట్ డీలింగ్ విత్ రోవర్స్ ఆర్ నాట్ ప్రోగ్రామ్ టు ఓట్ ఈ టైంకి వచ్చేసి ఇట్లా ఓట్ వేసి మీరు వెళ్ళిపోతారని కాదు మీరు పబ్లిక్ డిఫరెంట్ పర్సనాలిటీ డిఫరెంట్ లెవెల్స్ ఆఫ్ లిటరసీ డిఫరెంట్ లెవెల్స్ ఆఫ్ పొలిటికల్ అవేర్నెస్ డిఫరెంట్ లెవెల్స్ ఆఫ్ అగ్రసివ్నెస్ సెన్సిటివిటీస్ ఇట్లా రకరకాల కారణాలు ఉన్నాయి ఆ ఫెర్మెషన్ కాంబినేషన్స్కి మళ్ళీ వెళ్ళి వాళ్ళని మనం సైన్ చేయాలంటే మన వాళ్ళకి అరక్షన్ పోలీస్ ముందు ఉన్న ఛాలెంజెస్ ఏంటి దానికి ఎట్లా మేము ఓవర్కమ్ చేయగలి ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడే జేసీ గారు చెప్పారు మీ దగ్గర ఉన్న అన్ని ప్రొసీడింగ్లు మీరు పెన్ డ్రైవర్ పెట్టి మేము అంతా కంపైన్ చేసి నెక్స్ట్ ఎలక్షన్కి వాడతాము సరే ఎప్పుడు వచ్చాను డిస్ట్రిక్ట్లో ఛాన్స్ తీసుకున్నాను నెక్స్ట్ డే అడిగాను ఎస్పీ ఏం అడుగుతారు నెక్స్ట్ డే బందోబస్తు ఇది ఒకటే కొన్ని బందోబస్తు స్కీమ్ పాత బందోబస్తు స్కీమ్ ఉంటుంది టూ థౌజండ్ నైన్టీన్ ఇప్పుడు దాని ప్రకారంగా సేమ్ ఇట ఆర్డర్ చేసి లేటెస్ట్ ఏం జరిగింది అది తయారు చేస్తాను ఆన్సర్ ఏంటి పాత రికార్డ్ ఏం లేవు సార్ బందోబస్తు ఏం లేదు ఏం లేదు ఇప్పుడు ఈ ఆన్సర్ కొత్తగా తయారు చేయాలి అదే ఆన్సర్ ఇది జరిగింది నిజం ఇక్కడ ఉన్న అందరూ చెప్పగలుగుతారు ఎప్పుడు చూడండి కొత్తగా వచ్చాను పాత రికార్డ్ ఏం లేవు అంతా మాయమైపోయింది చెప్తున్నాను సో మళ్ళీ ఫ్రెష్గా ఏ ప్యాటర్న్లో చేయాలి ఎట్లా చేయాలి అంత వర్కౌట్ చేసాను వన్ సో చేసీది చెప్పేది చాలా ఇంపార్టెంట్ సో ఇది పోలీస్ డిపార్ట్మెంట్ కూడా మేము ఇదే ఫాలో చేస్తాం నెక్స్ట్ పాయింట్ ఇంకా ఒకరు చెప్పారు ఇప్పటివరకు పల్నాడులో వార్డర్ ఉంది వాయుపాలెంలో ఉన్న ఎస్పెషల్గా పులన్ చెరువు మండలం అదే అంటే డైరెక్ట్ మాచర్ల వార్డర్ సో ఇప్పుడు మనందరికీ తెలుసు పల్నాడు వేయడం జరిగే హిమాచల్ తుర్కీ అన్ని చిన్న చిన్న విలేజ్ డిస్టర్బెన్స్ అయ్యే అది మన ప్రకాశం వాడ నుంచి టెన్ కిలోమీటర్స్ ఫిఫ్టీన్ కిలోమీటర్స్ ఫిఫ్టీన్ కిలోమీటర్స్ అంతే గడిచి కూడా రావచ్చు అక్కడి నుంచి ఇక్కడ అది సెకండ్ ఛాలెంజ్ థర్డ్ ఛాలెంజ్ ఏంటి ఇటు మహారాష్ట్ర నుంచి ఉన్నారు సో నా ఓన్ డిస్ట్రిక్ట్లో నా ఓన్ బ్యాచ్మెట్ ఎస్పీగా ఉన్నా జాయిన్ అడిగే రెటలైజేషన్ జరిగింది చాలా బాగా జరిగింది ఏమీ ప్రాబ్లం రాలేదు చాలా బలవంతంగా సమర్థవంతంగా చేశాను సో నా డిస్ట్రిక్ట్లో ఆయనకి జస్ట్ ఒకటే అడిగాడు ఎన్ని ఎన్నికల్ సిటిజసీస్ ఆరు ఎన్ని క్రిటికల్ పోలింగ్ స్టేషన్లు జీరో ఎన్ని వన్నరబుల్ పోలింగ్ స్టేషన్లు జీరో మీ దగ్గర ఎంత ఫోర్స్ ఉంది ఫోర్ ఆఫ్ డిస్టిక్ ఫోర్స్ ఓకే సరే ప్రకాశం డిస్ట్రిక్ట్ కానీ మీ అందరికీ తెలుసు ఎన్ని క్రిటికల్ పోలింగ్ స్టేషన్లు దాదాపు ఫోర్ ఫిఫ్టీ ప్లస్ ఎన్ని వన్నరబుల్ పోలింగ్ స్టేషన్లు ట్వంటీ త్రీ మొత్తం స్టేట్లో ట్వంటీ త్రీ ఉంటే అందులో ట్వంటీ త్రీ ప్రకాశంలో ఎన్ని పోలింగ్ స్టేషన్స్ అన్ని దాదాపు టూ థౌజండ్ టూ హండ్రెడ్ అనగా ప్రకాశం పోలీసులో పోసేంత వన్ థౌసండ్ ఎయిట్ హండ్రెడ్ అంత కలిగి సో ఇది అంత ఛాలెంజ్ పోలీస్ ముందు అది కూడా కొత్తగా వచ్చి అన్ని ఛాలెంజ్ తర్వాత ఇప్పుడు మీ అందరికీ తెలుసు లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం కాకుండా మిగతా ఏమీ పెద్దదైనా జరగకుండా ప్రతి పోలీస్ సిబ్బంది నుంచి ఆఫీసర్స్ సమన్వయంతో పనిచేశారు ఎవరి సమన్వయంతో పోలీస్ వాళ్ళు ఎప్పుడు కూడా గవర్నమెంట్ యంత్రాంగం అన్నీ చూడాలి రెవెన్యూ కానీ ఫైర్ కానీ

ముఖ్యంగా చాలా ఏంటంటే నాకు ట్వంటీ నైన్ ప్లస్ ఇయర్స్ అయితే ఎక్స్పీరియన్స్ సర్వీస్ అలాగే అన్ని ముఖ్యమైన యాక్షన్స్ లో కూడా కొంచెం ఓర్ టీమ్ లో ఉంది ఒక ఆస్పెక్ట్ కాకుండా అంతా లీడ్ చేయడం అలాగే ఏదైనా ముఖ్యమైన టాస్క్ ఈ ఎన్ని సంవత్సరాల్లో ఏదైనా ఒక టాస్క్ వస్తే దానికి కొంత కరెక్ట్ గా కాన్ఫిడెన్స్ తో ఆ అసైన్మెంట్ తీసుకోవడం ఫైవ్ పని పనిచేయడం దాని దగ్గర కొంత సపోర్ట్ తీసుకోవడం చేస్తూ ఉంటారు అలాగే ఇప్పుడు కూడా యాక్చువల్గా నాకు పర్సనల్ పలిస్తే సార్ చెప్తే కాదని లేదు తప్పక సరే ఇది కూడా అవసరం లేదు నువ్వు ఆ పని చేసుకుని మిగతా వెంటనే వచ్చి మిగతా ఈ పాస్టర్ గారి ఏదైనా ఉంటే నేను చెప్పింది ఏదైనా ఉంటే చేసి పెట్టాను చెప్తున్నాను